Welcome to Royal Sena Media. నేను మీ అనిల్ రాయల్ బండి. ఈరోజు టాపిక్ వచ్చేసి రీసెంట్గా జనసేన పార్టీ అఫీషియల్ పేజీలో జనసేన వాలంటరీగా పనిచేయడానికి ఒక క్యూఆర్ కోడ్ వదలడం జరిగింది. దీంట్లో వాలంటరీగా పనిచేయడానికి ఇంట్రెస్ట్గా ఉన్న వాళ్ళు ఆ క్యూఆర్ కోడ్ ద్వారా రిజిస్టర్ అవ్వాల్సి ఉంటుంది. ఇది ఎలా రిజిస్టర్ అవ్వాలనేది చాలా మందికి అర్థం కావట్లేదని నన్ను అడగడం జరిగింది. కాబట్టి ఈ వీడియోలో ఆ క్యూఆర్ కోడ్ ద్వారా మనం జనసేన పార్టీ వాలంటరీగా ఎలా రిజిస్టర్ అవ్వాలనేది తెలియజేస్తాను. ముందుగా మనం క్రోమ్ ఓపెన్ చేయాలి. క్రోమ్ ఓపెన్ చేసిన తర్వాత సెర్చ్ బార్ వస్తుంది. సెర్చ్ బార్ పక్కన ఒకటి వాయిస్ ఒకటి స్కానర్ అని ఉంటుంది. స్కానర్ మీద మనం నొక్కాలి. నొక్కిన తర్వాత మనకు ఆప్షన్ వస్తుంది, స్క్రీన్ షాట్లు, ఫేస్బుక్, మీరు ఏది వాట్సాప్లో వచ్చి ఉంటే ఆ క్యూఆర్ కోడ్ వాట్సాప్ లేకపోతే ఫేస్బుక్. ఒకవేళ మీ కాడ మీకు కానీ ఆ క్యూఆర్ కోడ్ లేకపోతే ఫేస్బుక్ ఓపెన్ చేసి జనసేన పార్టీ అని కొట్టంగానే మీకు ఈ నడమ రీసెంట్ పోస్టులో ఆ క్యూఆర్ కోడ్ వస్తుంది. దాన్ని సేవ్ చేసుకోండి. అది డైరెక్ట్ ఫేస్బుక్లో వస్తుంది. నేను ఫేస్బుక్ ద్వారా డౌన్లోడ్ చేసుకున్నాను కాబట్టి ఫేస్బుక్ నొక్కుతున్నా. ఇదిగో ఇక్కడ క్యూఆర్ కోడ్ వచ్చింది. క్యూఆర్ కోడ్ నొక్కగానే ఇదిగో ఈ విధంగా స్కాన్ అయ్యి D O C dot Google dot com అని వస్తుంది. దాని మీద కొక్క నొక్కాలి. నొక్కగానే డైరెక్ట్ సైట్లోకి వెళ్ళిపోద్ది అనమాట. సైట్లోకి వెళ్ళిపోగానే ఇదిగో ఇక్కడ ఫస్ట్ మెయిల్ వస్తుంది. నాకు మూడు మెయిల్ ఉన్నాయి కాబట్టి మీరు ఏ మెయిల్ ద్వారా క్లిక్ చేయాలనుకుంటారో దాని మీద క్లిక్ చేసుకోండి. ఇదిగో నేను బండి అనిల్ రాయల్ అనే దాని మెయిల్ ద్వారా నేను రిజిస్టర్ అవ్వాలనుకుంటున్నా కాబట్టి దాని మీద క్లిక్ చేసా. ఇదిగో ఇక్కడ ఈమెయిల్ ఓకేనా అంటే పర్మనెంట్ అనేది దాని మీద క్లిక్ చేయాలి. ఆ తర్వాత చూసేసి I consent for the instrument provide below valid of the best of my knowledge అంటే అగ్రి అని కొట్టండి. కింద are you interested in working as voluntary or intern, ఇదిగో ఇక్కడ ఆప్షన్లు వచ్చేసి నాకున్న ఇన్ఫర్మేషన్ వాలంటరీ అంటే జనసేన పార్టీ వాలంటరీగా పనిచేసేదానికి ఫుల్ టైం వర్కర్ లెక్కన, అది ఇంటర్న్ అంటే పార్ట్ టైం మీకు వీలున్నప్పుడు పనిచేసేదని. అదే అంటే ఇది నాకైతే కరెక్ట్ ఇన్ఫర్మేషన్ లేదు, ఏరో వాళ్ళకి అడిగి కనుక్కున్నాను, వాళ్ళైతే ఈ విషయం తెలియజేయడం జరిగింది. కాబట్టి నేను ఫుల్ టైం వర్క్ చేయాలనుకుంటున్నాను కాబట్టి వాలంటీర్ మీద క్లిక్ చేస్తున్నాను. కింద వచ్చేసి కరెంట్ రెసిడెన్సీ ఇండియా మీద క్లిక్ చేయండి. ఇండియా తర్వాత నెక్స్ట్ కొట్టేసేయండి. ఒకవేళ మీకు ఆడేమైనా తప్పులు అని జరుగుంటే క్లియర్ అని కొడితే మళ్ళీ ఫస్ట్ నుంచి వేసుకోవచ్చు. అది ఆ తర్వాత ఈ విధంగా వస్తుంది, thank you for experience అని. ఆ తర్వాత కింద వచ్చేసి స్టేట్ అడుగుద్ది. స్టేట్ వచ్చేసి మన ఆంధ్రప్రదేశ్ అని నొక్కండి. తర్వాత నెక్స్ట్ నొక్కండి. నెక్స్ట్ నొక్కిన తర్వాత మళ్ళీ ఈ విధంగా వస్తుంది. ఇదిగో డిస్టిక్ నొక్కండి. డిస్టిక్ మీది ఏ జిల్లా అయితే ఆ జిల్లా నొక్కండి. మాది నెల్లూరు జిల్లా కాబట్టి శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా నొక్కుతున్నాను. తర్వాత నెక్స్ట్ నొక్కండి. నెక్స్ట్ నొక్కినాక ఇదిగో మీ కాన్స్టిట్యున్సీ అంటే నియోజకవర్గం, మీది ఏ నియోజకవర్గం అయితే ఆ నియోజకవర్గం, ఆ నెల్లూరు మీ జిల్లాలో ఉండే నియోజకవర్గాలని ఇక్కడ చూపిస్తుంది. మాది ఆత్మకూరు నియోజకవర్గం కాబట్టి మేము ఆత్మకూరు నొక్కుతున్నాను. తర్వాత కింద వచ్చేసి మండలం అని వస్తుంది. మండలం వచ్చేసి మీది ఏ మండలం అంటే అంటే ఆ జిల్లాలో ఉండే మండలాలన్నీ చూపిస్తుంది అనమాట. అది ఒక నియోజకవర్గంలో ఉండే మండలాలని కాదు, దాంట్లో మీ మండలం ఎక్కడ ఉందో ఎత్తుక్కోండి. మా చేజర్ల కాబట్టి మేము చేజర్ల మీద క్లిక్ చేస్తున్నాం. తర్వాత నెక్స్ట్ కొట్టండి.
నెక్స్ట్ కొట్టిన తర్వాత మా మీది వార్డ్ ఆర్ విలేజ్ ఏదైనా కొట్టండి. మాది నేను విలేజ్ కొడుతున్నా, మాది నడిగడ్డ అగ్రహారం కాబట్టి నడిగడ్డ అగ్రహారాన్ని కొడుతున్నా. నెక్స్ట్ ఆ తర్వాత కొట్టేసిన తర్వాత మీది విలేజ్ అయితే విలేజ్ అయినా కొట్టండి, లేకపోతే వార్డ్ నెంబర్ అయినా మీకు తెలుసుంటే వార్డ్ నెంబర్ కొట్టండి. తర్వాత నెక్స్ట్ కొట్టండి. నెక్స్ట్ కొట్టిన తర్వాత మీ ఫుల్ నేమ్, మీ మీ ఫుల్ నేమ్ కొట్టాల. అనిల్ రాయల్ బండి నా ఫుల్ నేమ్ కొట్టాను. తర్వాత వచ్చేసి ఫోన్ నెంబరు, తర్వాత alternate number, alternate number alternate number కూడా ఖచ్చితంగా కొట్టాలి. ఒకవేళ మీకు తెలిస్తే లేకపోతే లేకపోతే మీ ఇంట్లో వాళ్ళదైనా ఎవరిదో ఒకరిది నా ఆల్టర్నేట్ నెంబరు. తర్వాత వచ్చి జెండర్ వచ్చేసి మీరు మేల్ అయితే మేలు, పురుషులు అయితే పురుషులు, అబ్బాయిలు అయితే అబ్బాయిలు. ఒకవేళ అమ్మాయిలు అయితే రిజిస్టర్ చేసుకుంటే ఫీమేల్ అని కొట్టండి, లేకపోతే అదర్స్ ట్రాన్స్జెండర్స్ ఉన్న అదర్స్ అని కొట్టండి. తర్వాత వచ్చేసి డేట్ ఆఫ్ బర్త్, మీ డేట్ ఆఫ్ బర్త్ కొట్టండి. ఒకవేళ మీకు అన్నీ వెనక్కి రాకపోతే ఇప్పుడు పంతొమ్మిది వందల తొంభై అట్లా ఉండేవాళ్ళు ఇదిగో రెండు వేల ఇరవై నాలుగు అని ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగు మీద క్లిక్ చేయగానే ఈ విధంగా చూపిస్తుంది. నేను నైంటీ ఫైవ్ నాది నా సెప్టెంబర్ కాబట్టి వెనక్కి అవుతున్నాయి. సెప్టెంబరు థర్టీన్త్ కాబట్టి థర్టీన్త్ మీద క్లిక్ చేసి సెట్ కొట్టేసేయండి. ఇంకోసారి చూసుకోండి. మీరు ఎడ్యుకేషన్ ఏమేమి చదువుకున్నారు, అండర్ గ్రాడ్యుయేటు, అండర్ గ్రాడ్యుయేట్ అంటే ఈ డిగ్రీ లోపల చదువుకునే వాళ్ళు అది కొట్టండి. ఒకవేళ మీరు డిగ్రీ చదువుకుంటే గ్రాడ్యుయేట్ అని కొట్టండి. పోస్ట్ గ్రాడ్యుయేట్ అయితే post graduate, P H D and above అయితే దాన్ని క్లిక్ చేయండి. నేను అండర్ గ్రాడ్యుయేట్ కాబట్టి అండర్ గ్రాడ్యుయేట్ కొట్టా. నా ఆక్యుపేషను, నేను ఫార్మర్ని. ఒకవేళ మీరు ఏమన్నా టీచరా, ఇంజనీరా, ఈ బిజినెస్ మ్యానా, మీరు ఏదైతే అది అది క్లిక్ చేయండి. ఆ తర్వాత మీరు social media influencer, creator, freelancer, community handlers అయితే ఏదైతే అది. నేనైతే సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ కాబట్టి ఎస్ కొడుతున్నా. ఇంకొచ్చేసి మీ ఎగ్జాంపుల్ ఏంటంటే please provide your handle page mention in format, ఈ ఇన్స్టాగ్రామ్ లింక్ కానీ ఇంకేదైనా. నేను బ్యాక్ వచ్చేసి ఆ లింక్ వచ్చేసి నేను యూట్యూబ్ నేను వచ్చేసి నేను దీంట్లో వచ్చేసి నాది యూట్యూబ్ లింక్ పెట్టున్నా. అంటే మనం ఏదైనా పెట్టుకోవచ్చు. ఎట్ షేర్ ఇది అది కూడా యూట్యూబ్ లింక్ ఎట్టంటే మీరు షేర్ కొట్టేస్తే షేర్లు కింద చూపిస్తుంది, కాపీ అని కొట్టేసి ఆ కాపీ మీద క్లిక్ చేస్తే అది యూట్యూబ్ లింక్ అయినా వచ్చేస్తుంది, లేకపోతే ఇన్స్టాగ్రామ్లో కూడా అదేవిధంగా మీరు ఫేస్బుక్ లింక్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు, మీకు ఇష్టం వచ్చింది. నేను ఇన్స్టా నేను యూట్యూబ్ లింక్ పెడుతున్నాను. ఇంకపోతే మీ మీరు దేంట్లో ప్రావీణ్యతలు, నేనైతే తెలుగు అందుకని తెలుగు క్లిక్ చేశాను. Your skill, మీరు ఇదిగో దీంట్లో ఏమేమి వీడియో ఎడిటింగా, ట్రాన్స్లేటరా, గ్రాఫిక్ డిజైనరా, ఈవెంటా, ఫండ్ రైజరా, డేటా అనాలిసిసా, సోషల్ మీడియా మేనేజ్మెంట్ అంటే పార్టీలో సంబంధించి మీరు ఏ దేంట్లో అయితే యాక్టివ్గా ఉండాలనేది మీరు దీంట్లో చూపిస్తుంది ఆప్షన్ పెట్టుకోండి. నేనైతే video editing video editing click చేశా. అంటే నీ మీరు వీడియో ఎడిటింగే పెట్టాల్సిన అవసరం లేదు. ఏదైనా మీ మీకు ఏదైనా స్కిల్ ఉంటే ఆ స్కిల్. నేను వీడియో ఎడిటింగ్ దాంట్లో వచ్చేసి స్పెసిఫిక్ ఏంటంటే నేను యూట్యూబ్ షార్ట్స్ బాగా చేస్తాను, అందుకని యూట్యూబ్ షార్ట్స్ అని పెడుతున్నాను. అది మీరు ఏదో చేయగలరంటే అది. ఇదిగో ఇక్కడ రెజ్యూమ్ అని ఉంది. రెజ్యూమ్లో వచ్చేసి మీకు రెజ్యూమ్ అంటే అందరికాడ రెజ్యూమ్లో ఉండవు, మే మేబీ అందరూ చదువుకున్న వాళ్ళు లేకపోతే జాబ్ చేసే వాళ్ళు కాడ ఉంటాయి. మీకు జాబ్ చేసే వాళ్ళు ఉన్న రెజ్యూమ్ ఉంటే రెజ్యూమ్ పెట్టేసిండి, లేకపోతే మీరు ఏం చదువుకున్నారని ఒక పేపర్లో రాసేసుకుని మీ పేరు, మీరు ఏం చదువుకున్నారని చెప్పేసి దీంట్లో అప్డే అప్డేట్ చేయండి. సబ్మిట్ కొట్టేసేయాలి కింద సబ్మిట్. ఇది ఈ విధంగా వస్తుంది. Thank you for experience interesting work it is Janasena party అని వస్తుంది. ఇంకా అందరితో అయిపోయినట్టేను. దీంట్లో బలవంతం ఏమి లేదు. మీరు జనసేన పార్టీ కోసం వాలంటీర్గా పనిచేయాలి, మీ సేవలు అందించాలనుకునే వాళ్ళు మాత్రమే ఈ క్యూఆర్ కోడ్ స్కానర్ని యూజ్ చేసి జనసేన వాలంటీర్గా రిజిస్టర్ అవ్వచ్చు. ఈ వీడియోలో ముఖ్య విషయం ఏంటంటే, ఈ వాలంటీర్ అంటే ఇది జగన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఐదు వేలు తీసుకుని పనిచేసే వాలంటీర్ కాదండి. ఈ జనసేన పార్టీ వాలంటీర్లుగా రిజిస్టర్ అయ్యి పనిచేయాలనుకునే వాళ్ళు జీతం ఏమి ఉండదు. ఇది కేవలం జనసేన పార్టీ మీద అభిమానంతోనే మనం వాలంటీర్గా పనిచేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోండి. ఒకవేళ మీకు దీంట్లో ఇంకేమన్నా సందేహాలు ఉంటే ఈ వీడియోలో కింద కామెంట్ చేయండి. ఖచ్చితంగా మీ సందేహాలని నేనైతే తీర్చడానికి ప్రయత్నిస్తాను. ఈ సందర్భంగా తెలియజేస్తూ జై జనసేన, జై హింద్, జై భీమ్ అండ్ thank you.